అందరికీ నమస్కారం ఈరోజు కడపలో డిఆర్సీ మీటింగ్ పెట్టుకున్నాం మరి కలెక్టర్ గారు మరి జేసీ గారు మరి శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులతో అంతా చర్చించాం జిల్లా ఏ విధంగా అయితే అభివృద్ధి పనులు జరుగుతున్నాయి ప్రభుత్వం నుంచి వస్తున్న సంక్షేమ పథకాలు ఎలా ప్రజలకు అందుతున్నాయి అని ప్రతి డిపార్ట్మెంట్ ద్వారా కూడా రివ్యూ తీసుకున్నాం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం అదేవిధంగా గత ప్రభుత్వంలో కొన్ని సమస్యలు కూడా ఈరోజు ఎక్కువగా సమస్యలు ఎక్కడిపోయినా సమస్యలు వస్తుండేది ఏంటంటే రెవెన్యూ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి టిడ్కో ఇంట్ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి ఆ సమస్యలు ఎలా ఏ విధంగా పరిష్కారం చేయాలని కూడా అధికారులతోనూ మరి తోటి శాసనసభ్యులతోనూ మరి చర్చించాం మరి డిపార్ట్మెంట్ వైజ్గా కూడా రాబోయే వేసవి కాలంలో ఏ విధంగా అయితే వాళ్ళ ప్రజలకు ఏ విధంగా మంచినీరు సమస్య రాకుండా ఉండడానికి రైతన్నులకు ఏ విధంగా అందుబాటులో ఉండాలి రైతన్నులకు ఏ విధంగా అయితే ఏ పంట పెడితే ఏ పంట పెడితే లాభం వస్తుంది దిగుబడి వస్తుందని ఆల్ డిపార్ట్మెంట్స్ తో కూడా చర్చించాం మరి చర్చించడంతో పాటు కడప కూడా గతంలో జరగని అభివృద్ధి ఇప్పుడు ఈ ఎనిమిది నెలల్లో అభివృద్ధి జరుగుతుంది ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం ఎందుకంటే గత ప్రభుత్వంలో కనీసం పులివెందుల్లో తాగడానికి కూడా నీళ్ళు లేవు అలాంటిది పులివెందుల టౌన్ లో గత ప్రభుత్వంలో తాగడానికి లేవు కడపలో కూడా తావడానికి నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి అలాంటి సమస్యలన్నీ కొన్ని ఏళ్లగా తీర్చలేని సమస్యలు ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ కావచ్చు అన్ని విధాలుగా అభివృద్ధి జ్యయంగా పనిచేస్తున్నామన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తూ అధికారులతో కూడా ఇదే ఆదేశించాం ప్రజలకు అందుబాటులో ఉండండి ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఇమీడియట్ గా పరిష్కారం చేయాలన్న విషయాన్ని దశ దిశ నిర్దేశించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ మరి ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం ముఖ్యమంత్రి గారు అహర్నిష్లు కష్టపడుతూ ఒక పక్క డిఎస్సీ కావచ్చు మరి డిఎస్సీ బి డిఎస్సీ కోచింగ్ సెంటర్స్ కూడా ప్రతి జిల్లాలోనూ పెట్టాం ఎలా జరిగిందని కూడా పరీక్షించాం అది కూడా సక్సెస్ఫుల్ గా డిఎస్సి కూడా దగ్గరలో నోటిఫికేషన్ కూడా ఇవ్వబోతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు అదే అదేవిధంగా ఉచిత ఇసుక ఇచ్చాం మరి జగన్ భూచట్టాన్ని కూడా రద్దు చేశాం అదే విధంగా అభివృద్ధి ధ్యేయంగా మరికొన్ని మరికొన్ని పరిశ్రమలు కూడా మన ప్రాంతానికి రాబోతున్నాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ అంతేకాకుండా ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా శాశ్వతంగా రైతన్నులు బాగుండాలి రైతుల పక్షపాతి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తూ మరి ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం సూపర్ సిక్స్ పథకాల్లో కూడా ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశాం అదేవిధంగా దీపం టూ సిలిండర్ కింద ఇచ్చాం మరి పెన్షన్ ఇస్తున్నాం రాష్ట్రం భారతదేశంలో ఏ రాష్ట్రంలోని ఇవ్వని విధంగా నాలుగు వేల పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ దగ్గరలోనే ఉచిత బస్సు ఉచిత బస్సును తల్లివందడం అదే విధంగా మరి రైతు రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నాం ఈ రోజు మరి స్కాలర్షిప్ అమౌంట్ కూడా ఈరోజు మనం రిలీజ్ చేశామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ రాష్ట్రం అభివృద్ధి పనుల్లో పరుగులు పెడుతుందన్న విషయం కూడా తెలియజేస్తూ ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈరోజు ఒక పక్క పోలవరం పనులు కావచ్చు రైల్వే జోన్ కావచ్చు విశాఖ ఉక్కు ఆంధ్రల హక్కు మరి ఈరోజు దానికి ప్రత్యేకతమైన నిధులు ఒక పక్క ఆరంబి కావచ్చు ఆర్ఎంబీ రోడ్లు కావచ్చు పోలవరం అమరావతి అనేక పరిశ్రమలు కూడా ఈ రోజు మనం అభివృద్ధి బాటలోకి తీసుకుంది ఏవైతే మాట చెప్పామో ఆ పాట ప్రకారం ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఇరవై లక్షల ఉద్యోగాల కోసం ఈ రోజు పరిశ్రమలు మరికొన్ని పరిశ్రమలు తేవడానికి కూడా కష్టపడుతున్నారు కష్టపడుతున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం ఉందండి ఉంది పది రోజుల కింద ఆల్రెడీ రాష్ట్రవ్యాప్తంగా భూ సమస్యలు రెవెన్యూ సమస్యలే ఎక్కువగా వచ్చి అందుకే ముఖ్యమంత్రి గారు మరి రెవెన్యూ శాఖ మంత్రి గారు ప్రతి గ్రామాల్లోనూ రెవెన్యూ సదస్సులు పెడితే తప్ప ఈ సమస్యలు పరిష్కారం కావు అని ఉద్దేశంతోనే రెవెన్యూ సదస్సులు పెట్టారు మన జిల్లాలో కూడా పన్నెండు వేల రెండు ఆరు వందల ఇరవై ఐదు గ్రివెన్స్ వచ్చాయి అందులో మూడు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు పరిష్కారం చేశారు మిగతావి కూడా దగ్గరలో పరిష్కరిస్తున్నారు దానికి కూడా సపరేట్గా గా ఒక గ్రీవెన్స్ కూడా ఫాస్ట్ కోర్స్ కూడా పెట్టారని విషయం కూడా తెలియజేస్తుంది పది రోజులు అయింది ఆల్రెడీ స్టార్ట్ చేసి అది చెప్పండి ఎప్పుడే చెప్పండి ఎప్పుడు గత అంతకు ముందు ఎప్పుడు కాలేదు గత ప్రభుత్వంలో అయినాయి దాని మీద ఆల్రెడీ ఎంక్వైరీ జరుగుతుందండి మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్ ఎక్కడెక్కడైతే ఎవరిని ఉపేక్షించేది లేదు ఎక్కడ కబ్జా చెరువులు చేశారు ఏమి భూములు చేశారు ఫారెస్ట్ ల్యాండ్లు చేశారు మరి ఇంకోటి ఇందాకేదో వాటర్ ప్లాంట్ ఏది చికితే అది దోచుకోవడము కబ్జా చేయడం తెలుస్తుంది అది ఒక్కొక్కడికి ఒక్కొక్కడిగా ప్రక్షాళన జరుగుతుంది